ఆగపల్లిలోని ఎస్ఆర్ గ్రూప్ అక్రమ వెంచర్పై చర్యలు తీసుకోవాలని తెలంగాణ భూముల పరిరక్షణ సమితి అధ్యక్షులు గోడుకొండ ప్రవీణ్ సోమవారం ప్రజావాణిలో కలెక్టర్ సి నారాయణ రెడ్డికి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆగపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ 191లో గల 2 ఎకరాల 22 గుంటల ప్రభుత్వ భూమి, సర్వే నెంబర్ 187లో గల 33 ఎకరాల 10 గుంటల భూముల్లో కొంత భాగం ఎస్ఆర్ గ్రూప్ వెంచర్ వాళ్ళు కబ్జా చేసి పార్క్ కోసం కేటాయించారని గతంలోనే ఎన్నోసార్లు అధికారుల దృష్టికి, కలెక్టర్ దృష్టికి తెచ్చినా రెవెన్యూ అధికారులు సర్వే చేపట్టి ఇది ప్రభుత్వ భూమిగా వెంచర్లో కొంత భాగం కబ్జా చేసినట్లు తెలిసి ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవని సూచిస్తూ సూచిక బోర్డు ఏర్పాటు చేశారు. కాలక్రమేణా వెంచర్ యజమానులు బోర్డును తొలగించి రోడ్డు పనులను కొనసాగించారని అధికారుల సూచనలు బేఖాతరు చేస్తూ ప్లాట్లు అమ్మడానికి వెంచర్ పనులు వేగవంతం చేస్తున్నారని అధికారుల కనుసన్నల్లోనే నిర్వాకం జరుగుతుందని ఆరోపించారు. దీనికి ప్రధాన కారణం అందెల శ్రీరాములు బినామీ సామంత్ రెడ్డి 4 ఎకరాల 20 గుంటల అసైన్డ్ భూమిని కబ్జా చేసి ప్లాట్లుగా విక్రయిస్తున్నారని, దీంతో అధికారుల అలసత్వం స్పష్టంగా కనిపిస్తుందని, 20 రోజుల్లో మళ్లీ సర్వే చేసి ప్రభుత్వ భూమికి హద్దులు ఏర్పాటు చేయకపోతే పోరాటం ఉధృతం చేస్తామని తెలంగాణ భూముల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆమరణ నిరాహార దీక్షకైనా సిద్ధమని తెలంగాణ భూముల పరిరక్షణ సమితి అధ్యక్షుడు గోడుకొండ్ల ప్రవీణ్, కమిటీ సభ్యులు దూసర్ లక్ష్మణ్ సోమవారం కలెక్టర్కి ప్రజావాణి ద్వారా ఫిర్యాదును అందజేశారు.
దీనిపైన అసైన్మెంట్ మా ఊర్లో ఆగపల్లి మంచాల మండల్ ఆగపల్లి గ్రామంలో గతంలో ఒక సంవత్సరం క్రితం నుంచి 191 సర్వే నెంబర్ 2 ఎకరాల 22 గుంటలు, 187 సర్వే నెంబర్లో 33 ఎకరాల 10 గుంటల భూమి ఉన్నది. అందులో దగాకోరులు, భూ కబ్జాకారులు గతంలో అందలి శ్రీరాములు బినామీ సామంత్ రెడ్డి గారు దీనిపై ఎస్ఆర్ గ్రూప్ వెంచర్ చేసి అక్కడ అసైన్మెంట్ భూమిని 4.5 ఎకరాల భూమిని 187లో కబ్జాకు తీసుకొని దానికి పార్కు అని స్థలం పెట్టి హెచ్ఎండిఏకు అప్రూవల్ లేఅవుట్ తీసి అక్కడ విక్రయించడం జరుగుతున్నది. దీనిపైన గతంలో ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, ఇక్కడ పలుమార్లు గతంలో కలెక్టర్ గారికి, ఇప్పుడు కూడా ఇప్పుడున్న కలెక్టర్ గారికి ఈరోజు ఇవ్వడం జరిగింది. దీనిపైన అసలు ప్రజావాణి పెట్టిరా, అసలు అధికారులు నిర్లమ్మకు నీరెత్తినట్టు అసలు పాలన ప్రజాపాలన అనుకుంటూ అసలు ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఒక ప్రజలకేమో ప్లాట్లు ఇస్తందుకేమో అసైన్మెంట్ భూమి ఒక ప్లాట్ గురించి ఇస్తలేరు. దీని ఎస్ఆర్ గ్రూప్ వెంచర్లకేమో బడా రియల్ ఎస్టేట్లకేమో అక్రమంగా భూములు కబ్జా చేసి రియల్ ఎస్టేట్ ప్లాట్లు అమ్ముతుంటే ఎక్కడ గవర్నమెంట్ ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు? దీనిపైన సమగ్ర విచారణ జరిపి గతంలో జరిగిన పలు ఫిర్యాదుల మీద ఏమేమి వచ్చినాయి అవన్నీ చూసుకొని అధికారులు కూడా స్పందించి దీనిపైన చట్టరీత్యా నేరం కింద వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళని ఎలాంటి భూమి ఉన్నదో ఆ భూమిని పక్కకు తీసి మన అసైన్మెంట్ను కాపాడవలసిన వందల కోట్ల భూమి అది. అసలు ఎందుకు అధికారులు వీళ్ళు డబ్బులు తీసుకున్న అధికారులు ఒత్తాస ఎందుకు పలుకుతున్నారు? దీనిపైన భూ సంరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది ఈరోజు. ఇప్పుడైనా అధికారులు దీనిపైన స్పందిస్తారని నేను కోరుకుంటున్నాను.
పెరుగుతున్నటువంటి భూ ధరలను అదునుగా చూసుకొని రాజకీయ నాయకులు, పలుకుబడి ఉన్నటువంటి నాయకులు భూములను, ప్రభుత్వ భూములను విచ్చలవిడిగా కబ్జా చేస్తూ ఉంటే కాపాడాల్సినటువంటి ప్రభుత్వ అధికారులే వాళ్ళకి, భూ కబ్జాదారులకు, ప్రజాప్రతినిధులకు వీళ్ళు ఒత్తాసు పలుకుతూ ఉన్నారు. అయ్యా ప్రజలు, మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారా, ప్రభుత్వాల కోసం పనిచేస్తున్నారా, లేదంటే ప్రజాప్రతినిధుల కోసం పనిచేస్తున్నారా? దీని మీద ప్రజలకు చాలా ఆవేదన ఉన్నది. ప్రజల కోసం, ప్రభుత్వాల కోసం పనిచేయాల్సినటువంటి ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ అధికారులు భూ కబ్జాదారులకు ఒత్తాసు పలుకుతున్నారు. దీనిపైన మేము ఆగపల్లిలో, మంచాల మండలంలోని ఆగపల్లి విలేజ్లో 191 సర్వే నెంబర్, 187 సర్వే నెంబర్లో కొంతమంది భూ కబ్జాదారులు భూమిని కబ్జా చేసి వెంచర్ చేయడం జరిగింది. దానిపై పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా అక్కడ పాతినటువంటి మన బోర్డును కూడా తీసి పక్కకు వేయడం జరిగింది. మరి అక్కడ అధికారులకు తెలిసి జరుగుతుందా, అధికారులకు తెలియకుండా జరుగుతుందా? దీనిపైన మేము గతంలో కూడా ప్రజావాణి కార్యక్రమంలో మనం కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాము. ఈరోజు కూడా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాము. దీనిపైన ఎలాంటి విచారణ లేదు. కాగా రాజకీయ నాయకులకు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. దీనిపైన మేము రంగారెడ్డి జిల్లా కలెక్టరు కార్యాలయం దగ్గర తెలంగాణ భూముల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇక్కడనే ఈ 10-15 రోజుల ఈ నెల లోపల మాకు దీనిపైన అక్కడ 191 సర్వే నెంబర్, 187 సర్వే నెంబర్లో అక్కడ అద్దులు నిర్మించి ప్రభుత్వ భూమిని అక్కడ ప్రభుత్వ భూమి అని బోర్డు పెట్టి అక్కడ అద్దులు ఈ 20 రోజుల నెల రోజుల గడువులో బోర్డు వాతకపోతే ఇక్కడ తెలంగాణ మన రంగారెడ్డి జిల్లా కార్యాలయం ముందు తెలంగాణ భూముల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని మీడియా తరఫున తెలియజేస్తున్నాను.